ఇది మడతా డిజైన్ శారీ అండి. ఇది ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ. యాక్చువల్గా ఏనుగు అంబాలి డిజైన్, బాహుబలి ఏను ఏనుగు ఇది. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది శారీ. ఈ శారీ కూడా మర్తాస్ designer sari, double ikat model sari అండి ఇది. టోటల్లీ ఇది డబుల్ ఇక్కత్ లాగా డిజైన్ లాగా చేసాము. ఇది డబుల్ నేత, మంచి డిజైనర్, మంచి షైనింగ్ ఉన్న శారీ ఇది. మంచి colour combination, ikat Rajkot Patola model sari అండి మనం చేసింది ఇది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మధ్యలో డిజైన్ వచ్చి కూడా బార్డర్లో కూడా డిజైన్ వస్తుంది. ఇక్కత్ రాజ్కోట్ పటోలా sarees మోడల్ అండి. ఈ శారీ కొత్తగా మనం డిజైన్ చేసాము. Navy blue with multi colour sari. Hi అండి, welcome back to Nakshatra Weavers House. ఈ వీక్లో మనకు కొత్త sarees వచ్చాయి. అన్ని sarees కూడా ఎక్స్క్లూజివ్ డిజైనర్ sarees అండి. ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది మడతా డిజైన్ శారీ అండి. ఇది ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ. యాక్చువల్గా మీకు వచ్చేసి పళ్ళు వచ్చేసి గ్రీన్, మడతాస్ డిజైన్ ఇచ్చాం పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి green plain, total body sari. చూడండి, ఇందులో ఎలిఫెంట్, స్టాండింగ్ ఎలిఫెంట్ లాగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్. బార్డర్లో కూడా మీకు డిజైన్ ఉంటుంది. అసలు ఈ శారీ స్పెషల్ ఏంటంటే బార్డర్ కూడా డిజైన్ వస్తుంది. బార్డర్ బ్రేక్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసి ఆ గ్యాప్లో కూడా మనకు డిజైన్ వచ్చేస్తుందండి. Full all over sari design. Black self ఏనుగు అంబాలి డిజైన్, బాహుబలి ఏను ఏనుగు ఇది. This is pallu, this is black blouse, totally sari. ఒకసారి చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇది. ఒకటే ఏనుగు ఉంటుంది, ఇలా ఫుల్ డిజైన్ ఉంటుంది. ఇది మనకు ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ, ఈ వీక్లో వచ్చిన శారీ మనకి ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది శారీ. ఈ శారీ కూడా మర్తాస్ designer sari. This is pallu, this is blouse. ఈ బ్లౌజ్ వచ్చేసి full plain red colour blouse and tissue and కడ్డీ బార్డర్ వస్తుంది. టూ సైడ్ ఉంటుంది ఈ బ్లౌజ్లో మాత్రం. శారీ మొత్తం ఒకసారి డిజైన్ చూడండి. ఒకటి వచ్చేసి ఎలిఫెంట్, తర్వాత horse and peacock, three steps వస్తాయి దీంట్లో. మంచి మర్తాస్ exclusive designer sari, exclusive ikat Rajkot Patola model sari అండి మనం చేసింది ఇది. శారీ పళ్ళు వచ్చేసి పింక్ అండి. తర్వాత బ్లౌజ్ వచ్చి pink plain, totally sari body multi colour మనం ఇచ్చాం దీంట్లో. వీవింగ్ కూడా అలానే ఉంటుంది. మనకు బార్డర్లో డిజైన్ కూడా వస్తుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మధ్యలో డిజైన్ వచ్చి కూడా బార్డర్లో కూడా డిజైన్ వస్తుంది. This is navy blue pallu, డిజైన్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి navy blue plain, total sari body అండి. ఇది multi colour double ikat model sari అండి. ఇది టోటల్లీ ఇది డబుల్ ఇక్కత్ లాగా డిజైన్ లాగా చేసాము. ఇది డబుల్ నేత, కాకపోతే మనకు ఆ డబుల్ ఇక్కత్ లుక్ కనబడుతుంది. మనకు అంత ప్రైజింగ్ కాకుండా తక్కువ ప్రైస్లో ఇది మనకు అవైలబుల్గా ఉందండి. శారీ వచ్చేసి ట్విలికా design, full all over design. ఇది కూడా కొత్త డిజైన్ చేసాము. This is pallu, this is blouse, purple blouse, totally sari body purple with pastel colour, cream with maroon border. పెద్ద పెద్ద ఆఫీసర్స్ కట్టుకునే శారీ మోడల్లో ఉంటుంది ఇది. This is పళ్ళు అండి, మంచి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి maroon, total sari body. Two side design వస్తుందండి, కింద ప్లేన్ మీద ప్లేన్, మధ్యలో మళ్ళీ బోటీస్, మళ్ళీ బార్డర్ కూడా డిజైన్ వస్తుంది. ఇది డిజైనర్ న్యూ డిజైన్ మోడల్. ఇది గ్రే విత్ పర్పుల్ బార్డర్, మంచి డిజైనర్ శారీ, కొత్త డిజైన్ ఇది. This is పళ్ళు, పళ్ళు కూడా మనం కొత్త డిజైన్ ఇచ్చాము, డైమండ్ డిజైన్ ఇచ్చాము పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి plain purple, totally sari body full design ఇది. మంచి డిజైనర్, మంచి షైనింగ్ ఉన్న శారీ ఇది, మంచి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకు ten to fifteen colour combination మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ రాజ్కోట్ పటోలా sarees మోడల్ అండి. ఈ శారీ కొత్తగా మనం డిజైన్ చేసాము, navy blue with multi colour sari. This is pallu, this is blouse, navy blue plain, totally sari body చూడండి ఒకసారి. ఇది వచ్చేసి elephant and peacock and elephant peacock అట్లా ట్రీ మల్టీఫుల్గా మనం డిజైన్గా చేసాము. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇది మర్తాస్ మీద వస్తుంది. Multi colour colour combination with navy blue border. అదేవిధంగా స్క్రీన్ మీద మా నెంబర్ వస్తుందండి, nine two nine five eight five two eight five two. ఆ నెంబరు మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ ద్వారా కూడా మీకు రిప్లై ఇస్తాము. ఒకసారి మా షాప్లో ఉన్న ఇంకా మిగతా కలెక్షన్స్ మీకు ఏమన్నా కావాలన్నా కానీ కాటన్ సార్, తర్వాత వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, ఎనీ వన్ ఏ ప్రోడక్ట్స్ కావాలన్నా మేము వాట్సాప్ ద్వారా మీకు పిక్స్ పెడతాము. White with red and black colour combination మర్తాల్ sari. Borders వస్తాయి కలర్స్, మధ్యలో వచ్చేసి వైట్, ఇది పిల్లిక డిజైన్. This is పళ్ళు. పళ్ళు కూడా మీకు ఏ శారీకైనా వన్ కలరే ఉంటుంది పళ్ళు. ఈ ఈ శారీలో మాత్రం టూ కలర్ కాంబినేషన్ ఉంటాయి. ఒకటి వచ్చేసి red and black, red half ఉంటుంది, బ్లాక్ ఆఫ్ ఉంటుంది పళ్ళు మాత్రం. తర్వాత వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బాడీ వస్తుంది, బార్డర్ వచ్చేసి రెడ్ ఉంటుందండి. ఈ శారీ ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ. మీకు శారీ బాడీ చూపిస్తా చూడండి. మొత్తం ఓవరాల్గా శారీ వచ్చేసి బాడీ మనకు two side red and black కాంబినేషన్లో టూ బార్డర్స్ వస్తాయి. ఇంకా మోరు ఇన్ఫర్మేషన్ కోసం మా నక్షత్ర ఇక్కత్ హౌస్, నక్షత్ర వీవర్స్ హౌస్ వచ్చి ఛానల్, యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మా నెంబర్ వచ్చేసి nine two nine five eight five two eight five two. Screen మీద, వీడియో మీద మా నెంబరు స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మేము వాట్సాప్ చేస్తాము. లేదు అంటే మీ హైదరాబాద్లో లో లొకేటెడ్గా ఉంటే మీ ఇంటికి వచ్చి కూడా sarees చూపిస్తాము. మీరు ఒకవేళ అట్లా ఆ విధంగా కావాలన్నా మీరు చెప్పండి, లేకపోతే డెలివరీ కావాలన్నా వాట్సాప్ ద్వారా మీరు సెలెక్ట్ చేస్తే మీకు కొరియర్ ద్వారా మీకు మా ప్రోడక్ట్స్ మేము డెలివరీ చేయడం జరుగుతుంది. Thank you.